మీ ఇద్దరు చేసుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే ఏదో చెప్తారు చూడు, అన్నీ అయిపోయినాక ఏం బుజ్జి సామెత మర్చిపోయినా, ఏం బుజ్జి సామెత మర్చిపోయినా, అన్ని తెలిసింటే నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటా?
అవును కదా,
ఏం బుజ్జి నీకు అన్యాయం?
నాకు తెలియదు అవన్నీ. అవన్నీ తెలిసి నిన్ను పెళ్ళి చేసుకుంటాను, స్మార్ట్గా ఉండేవాడిని కదా.
ఆర్ ఇప్పుడు మా సిచ్యువేషన్ కు రెండు సామెతలు మ్యాచ్ అవుతాయి ఫ్రెండ్స్. ఒకటి ఏంటంటే పొద్దున ఎండ, రాత్రి రాత్రి నువ్వెప్పుడే సేద్యం చేసేదని, అదొక సామెత మ్యాచ్ అవుతుంది అనమాట మాకు.
దానికి దీనికి ఏం సంబంధం?
ఎందుకు ఆ స్టాంపేడ్ ఎప్పుడు పోదాం అనుకున్నాం బుజ్జి?
అప్పుడెప్పుడు మొదట్లో ఫస్ట్ రోజు పోదాం అనుకున్నాం.
అప్పుడు పోదాం అనుకున్నాము, ఈ ఎండలు ఉండయి, రేపు పోదాము మన్నాడు పోదామని అయిపోతుంది తినాలా. ఇంకా ఈ పొద్దు పోకుంటే పోలేము. మళ్ళీ ఈ పొద్దు కూడా స్పెషల్ గా ఎప్పుడు పోతామంటే ఇప్పుడు రాత్రి 8:30 అవుతుంది, ఇప్పుడు పోతాను. ఏముంటది టైమింగ్స్ కరెక్ట్ గా ఐడియా లేదు నాకు.
పోయేలాగా 9:30 అవుతుంది.
మళ్ళా దానికి టికెట్లు పెట్టాలా, మేము పోయేలోపే 9:30 అవుతుంది. ఒక గంట స్టాంపేడ్ కోసం ఇప్పుడు టికెట్లు పార్కింగ్ అంతా పెట్టుకొని పోవాల్సి ఉండొచ్చు. అది నేను అద్దో టాంటాడాయ్ అయ్యగారి కోసం పోవాల్సింది వస్తుంది.
ఎవడు ఎవరన్నా పొమ్మన్నారా? నేను నువ్వే పోతున్నావు.
ఆ అయ్యగారు కలవరిచ్చన్నారు.
ఎక్కడ పోతున్నాం సార్?
Stampede.
ఎందుకు అక్కడికి? ఏం చేస్తావు పోయి?
అక్కడికి అక్కడనే ప్లే చేసుకుంటా.
నువ్వు ప్లే చేస్తావా? ఇంకా రైడ్స్ కూడా చేస్తావా నువ్వు?
అవును.
ఓకే,
అది
నాకేమైనా కొనిపిస్తావా ఆడికి వస్తే? మీ మమ్మీని అడిగి కొనిపించావా ఏమైనా నాకు?
మళ్ళీ ఏం జరుగుతుందంటే ఎండ మామూలుగా పెట్టట్లేదు
నేను స్టాంపేడ్ తీసుకొని పోతా, మీ మమ్మీని అడిగి ఏమైనా కొనిపి నాకు ఆడ, సరేనా? మీ మమ్మీ కార్డులో కొనిపి నాకు ఏమైనా, సరేనా?
వచ్చాను.
సరేనా? సరే, మమ్మీ కార్డు తెస్తుంది, మమ్మీ కార్డులో కొనిపి.
మళ్ళీ ఏం చేసినాడంటే నాకు ఒక రొంత లెక్క కార్డులు అన్ని ఇచ్చినాడు. ఎట్టొకటే స్టాంపేడ్ లో వదిలించుకొని వద్దామని ఫిక్స్ అయినాడు. ఏం నాకు ఇల్లు తెలియదా ఫ్రెండ్స్, దావ తెలియదా ఏంది? ఈ స్టాంపేడ్ అంటే ఇది పోతే తినాల పోయినట్టే ఉంది. మనం పోతాం కదా ఇప్పుడు మలకల పౌర్ణమికి, ఆ ఎంకమామ తినాలకు అట్లా పోతారులే, అట్లనే ఉంది ఆడ. ఆడ ఏందో గుర్రాల పందాలంట, అయ్యి అంట అయ్యి అంట.
అవన్నీ ఉంటాయి. నువ్వు ఎప్పుడో రాత్రి అందరు నిద్రపోయినాక మనం పోతే అట్టే ఉంటది. అవన్నీ పొద్దున ఉంటాయి, సాయంత్రం కాదు.
మరి నేను ఎప్పుడు అడిగినా బుజ్జి, పొద్దున అడిగినా ఏమన్నా బుజ్జి, ఎండ it's too hot, కందిపోతారు బిడ్డలు.
టెంపరేచర్ ఎక్కువ ఉంది కదా బుజ్జి, ఎండ ఎక్కువ ఉంది, వర్షం ఎక్కువ ఉంది, అన్ని ఎక్కువ ఉన్నాయి. అది వాడు చెప్తున్నా చూడు, 29 డిగ్రీస్ ఉందంట.
లాస్ట్కి వచ్చినాం.
రాత్రి 9 అయితే అది ఆల్రెడీ 29 డిగ్రీస్ ఉందంట.
29 ఉందారా?
అవును.
ఉంటే ఏమి, మన ఊర్లో 40 డిగ్రీలు ఉన్నా ఇంత ఎండ ఉండదు ఫ్రెండ్స్. ఈ ఊర్లో ఏమి ఎండనో ఏమో, వేసి కొడితే ముఖం కూడా మాడిపోద్ది, మాడిపోయిన దోసే. మామూలు ట్రాఫిక్ లేదు బుజ్జి.
తిరునాళ్ళ కలంతా ఈయనే కనిపించింది. బయట పార్కింగ్ లో అట్లా గంట సేపు అయింది ఫ్రెండ్స్ తిరిగి తిరిగి పార్కింగ్ కారు ఏడ పార్క్ చేయాలని తెలియక, అంటే లెక్క కడతామన్నా కూడా పార్క్ చేయనీకి ప్లేస్ లేదని.
పార్కింగ్ కోసం ఫ్రెండ్స్ గంట సేపు తిరుగుతున్నాము అని చెప్పి.
కెసినో ఆయన మాత్రం వ్యాపారం చేస్తున్నాడు అనమాట. అన్నికి పోతాంటారో లేదో తెలియదు కానీ పార్కింగ్ స్పాట్ కి $30 అని పెట్టి అమ్ముకుంటున్నాడు. మంచి పని చేస్తున్నాడు.
ఇది మామూలుగా అయితే ఫ్రీ బుజ్జి ఈడ.
ఇది అవును ఫ్రీ, బట్ స్టాంపేడ్ ఉందిగా అందుకే.
మామూలుగా అయితే ఫ్రీ, కానీ స్టాంపీడ్ వల్ల $30 పెట్టి అమ్ముతున్నాడు.
సో ఆయన కూడా వ్యాపారం చేసుకుంటున్నాడు, బాగుంది, మంచి పని. ఇది వ్యాపారం అంతేలే, పండగ ఉన్నప్పుడే అన్ని.
బట్టలు అమ్ముకోవాలా?
అదే చెప్పే, పండగ ఉన్నప్పుడే అన్ని. అదే అంటారు కదా బుజ్జి, వెళ్తున్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలని, అవకాశం వచ్చినప్పుడే ఆయన 4 రూపాయలు సంపాదించుకోవాలి కదా. ఏమైంది బుజ్జి, పెట్టకూడదా ఏంది?
ఏమైంది బుజ్జి?
ఊరంతా తిరుగుతున్నాం కానీ స్టాంపేడ్ పోవట్లేదు ఫ్రెండ్స్.
పార్కింగ్ మా నాయన ఉన్నాడు, ఏమన్నా పార్కింగ్ రా అంటే లోపల పిలుచుకోనికి
అదంతా తిరిగినాము, అట్ట పోయినాము, మళ్ళా ఏడికి వచ్చినావురా అంటే రెడ్ వచ్చింది రోడ్డు మీదకి వచ్చినాము.
పార్కింగ్ లేదు బుజ్జి.
అది ఫ్రెండ్స్ మాతో మామూలుగా ఉండదు అనమాట. అట్లా ఊరంతా తిరిగి డౌన్ టౌన్ అంతా తిరిగి లాస్ట్కి అయితే స్టాంపేడ్కి అయితే వచ్చినామన్నమాట. అప్పటికే 9:30 దాటింది. It's okay లేండి, ఇక్కడ పొదుగుకాలకే 10 అవుతుంది, రాత్రి ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది కదా. ఇదైతే లాస్ట్ సారి కూడా చూపించిన కదా, ఇది ఎప్పటికీ ఉండేదే లేండి ఈ స్టాంపేడ్ దగ్గర. ఇదేంటంటే ఈ స్టాంపేడ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే వీళ్ళ ట్రెడిషన్ అనమాట. ఈ ఊర్లో ఒక ట్రెడిషన్ ఉంటుంది కదా, అట్లా వీళ్ళ ట్రెడిషన్ని ప్రజెంట్ చేచ్చా ఒక ఫెస్టివల్ లాగా చేస్తారు. ఒక 10 రోజులు ఉంటుంది ఈ స్టాంపేడ్ అనేది. చాలా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే గుర్రాల పందాలు ఉంటాయి అన్నమాట. ఈ ఊర్లో చాలా మంది రైతులకి గుర్రాలు ఉంటాయి అన్నమాట. నేను వినింది ఏంటంటే ఇప్పుడు ఆవులు అవన్నీ మేపడానికి పేచారు కదా చేలల్లోకి, మళ్ళీ అవి పాల టయానికి తోలుకొచ్చేదానికి గుర్రాల మీద పోయి, ఇందాక మనం ఒక స్టాచ్యూ చూసినాం కదా అట్లా తీసుకొచ్చారు. ఇంకా చాలా రకాల ట్రెడిషన్స్ ఉంటాయి. అండ్ వీళ్ళకంటూ ఒక గెటప్ ఉంటుంది అనమాట, కౌబాయ్ గెటప్ అనేసి. అబ్బాయిలందరూ ఒకలాగా డ్రెస్సింగ్ అయ్యి ఉంటారు, అమ్మాయిలందరూ ఒకలాగా డ్రెస్సింగ్ అయ్యి ఉంటారు అనమాట. ఈ స్టాంపేడ్లో అట్లా ఎక్కువ మంది కనపచ్చా ఉంటారు. అది వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అంట. ఇదిగోండి ఇట్లా ఒక టోపీలు, ఒకలాంటి టోపీలు పెట్టుకుంటారు కదా, ఈ కౌబాయ్ టోపీస్ అంటారు. అట్లా పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. చాలా బాగా చేస్తారనమాట. అంటే చాలా రకాల ఈవెంట్స్ ఉంటాయి, మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి, మనం చూడగలిగినన్ని ఉంటాయి అన్నమాట. కాకపోతే ప్రతిదీ మనము వాళ్ళది ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ దాంట్లో కనుక మనం రిజిస్టర్ అయ్యి చూసుకున్నామంటే అక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేది అర్థమవుతుంది. ఈడ చూడండి మా బుజ్జిగాని సంతోషం మామూలుగా లేదు. వీడిని చూస్తా అంటే మా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి అనమాట. మన ఊర్లో ఏమన్నా తిరునాళ్ళలో ఓకే,
అయితే కనుక మనం పోవాలని ఎంత ఆత్రంగా ఉంటామో వాడు కూడా అట్లే అనమాట.
చీజ్.
ముఖ్యంగా రానికి కారణమే వాడు. మనం అంటే ఒకసారి చూసినామంటే ఆ ఏముందిలే ఆడ అనిపిస్తుంది, కానీ పిల్లలకి ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కాబట్టి ఇంకా వాడి కోసం అంటూ వచ్చినాము. ఈసారి లాస్ట్ ఇయర్ ఇది నేను మిస్ చేసినానో లేకపోతే ఈసారి కొత్తగా పెట్టినారో తెలియదు, కానీ రియల్‌గా ఫ్లవర్సు, ఆకులు ఇట్లాంటియన్నీ రియల్ అండి. అన్నీ నిజమైనేటి తీసుకొచ్చి ఇట్లా మంచిగా తయారు చేసినారనమాట. ఎంత బాగున్నాయో చూడనీకి కలర్‌ఫుల్‌గా. రియల్ ఫ్లవర్స్ అనమాట అయ్యి. నేను దూరం నుంచి చూసి ప్లాస్టిక్ అనుకున్నా. బట్ అవి రియల్‌వి. రకరకాల థీమ్‌తో బాగా చేసినారనమాట. ఇదొకటి. ఇంకా ఈ పక్క స్టాంపేడ్ హాల్ ఉంటది కదా ఒకటి పెద్దది. దాంట్లో మొత్తం ఇంకా స్టోర్స్ అవన్నీ ఉంటాయి. లాస్ట్ టైం కూడా చూపించిన. కాకపోతే నేను ఈ పక్క రాలేదేమో లాస్ట్ టైము. లేకపోతే లాస్ట్ టైం లేదో నాకైతే తెలీదు. మామూలుగా ఇది 10 రోజులే ఉంటదనమాట. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఇంకా లాస్ట్ డే వచ్చినాం మేము. అంటే సండే కూడా ఉంది. సండే వెదర్ అంత మంచిగా లేదు. అప్ అండ్ డౌను కొంచెం రెయిను అట్లా ఇట్లా ఉంది అనేసి ఇంకా సాటర్డే పోలేకపోతే ఇంకా సండే పోలేమన్నట్టే. అందుకే ఎట్ట తిరిగి పోవాలి అనేసి ఈ పొద్దు వచ్చినాము. అది కూడా రాత్రి వెరైటీగా వచ్చినాం. ఈ బొమ్మలు మాత్రం భలే ఉండాయండి చూస్తా ఉంటే. అంటే ఇవి ఉంటాయి కదా, కాన్తో చేసినారు. కాన్కి అవి ఉంటాయి కదా తోళ్ళలాగా, దాంట్లతో ఇట్లా భలే చేసినారు మొత్తానికి. అండ్ ఈ గులాబీ పూల రెక్కలు ఉంటాయి కదా, పెటల్స్తో చేసినారు బొమ్మలన్నీ భలే ఉన్నాయి. అసలు ఈ ఫ్లవర్స్ ఏ నుంచి పట్టుకొచ్చినారో కానీ ఈ రోజు మారుస్తారో లేకపోతే అవి వాడిపోకోకుండా అట్లే ఉండయో నాకైతే అదే పెద్ద డౌట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రెష్గా కనిపిస్తున్నాయి చూన్నీకి. రోజు ఒక థీమ్ లాగా పెట్టినారో లేకపోతే అవన్నీ అట్లే ఉన్నాయో మరి. మామూలుగా ఇంకా మధ్యాహ్నం టైంలో అట్లా వచ్చినామంటే హార్స్ రైడ్లు, పందాలు అవన్నీ ఉంటాయి అన్నమాట. 3 ఏండ్ల ముంచి అనుకుంటానా అసలు అది చూడాలని, అది మాత్రం కుదరట్లేదు. ఈ మధ్యాహ్నం పూట ఎక్కువ ఎండ ఉంటుందనో పని ఉంటుందనో ఎట్లో ఒకట్లా రాకోకుండా అట్లే అయిపోతుంది. హార్స్ రైడింగ్ ఎందుకంటే గుర్రపు స్వారీ అంటే చాలా బాగుంటుంది అనమాట చూన్నీకి. చిన్నప్పుడు మా ఊర్లల్లో, అంటే మీకు అందరికీ ఎంతవరకు ఐడియా ఉందో నాకు తెలియదు, సంక్రాంతి పండగ అప్పుడు ముందు అట్లా గుర్రం వచ్చేది ఊర్లేకి, ఇంటింటికి వస్తుంది అనమాట అది. అప్పుడు మనము నీళ్లు వారబోసి గుర్రానికి పూదిచ్చి వడ్లు పెడతాము. ఆ వచ్చినప్పుడు ఏంటంటే సాయంత్రం పూట్ల సవారీకి పోతారనమాట. చేలల్లో అన్ని వరి చేలు కోసేసి ఉంటాం కదా, చేలన్నీ ఖాళీగా ఉంటాయి కదా, చేలల్లో సవారీకి పోతారు. ఎంత ఫాస్ట్గా పోతుందో గుర్రము, అది చాలా బాగుండేది చూడ్నీకి. ఇక్కడ కూడా అట్లే ఉంటుంది అని మా హస్బెండ్ చెప్పినాడు, అంటే పందాల్లాగా ఉంటాయి అనేసి. అది చూడ్నీకి మాత్రం అవ్వట్లేదు, అది ఎప్పుడవుతుందో ఏమో చూడాలి మళ్ళీ. ఇప్పుడు మన ఊర్లలో గుర్రాలు రావడం లేదులేండి. అప్పుడంటే వరి బండేటి వడ్లు పెడతామనేసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు టౌన్లలో ఎప్పుడన్నా వస్తూ ఉంటాయి, డబ్బులు ఇచ్చి పంపించేస్తున్నాము. అప్పుడైతే ఎంత మంచిగా తప్పెట్లు, పిల్లలు దాని వెనకమ్మడి వచ్చేవాళ్ళు, అదొక సందడిలాగా ఉండేది. ఇంక ఇది లాస్ట్ ఇయర్ చెప్పినాను కదా, ఇక్కడ అన్ని స్టోర్స్ ఉంటాయన్నమాట. ఇండోర్లో మొత్తం పెట్టింటారు. కాస్ట్ మాత్రం మామూలుగా ఉండవు. ఏమన్నా అడిగినామనుకో ఎందుకు ఇంత కాస్ట్ అంటే వాళ్ళు ఇంకా దానికి హ్యాండ్మేడ్ అని, ఈ లెదర్ యూజ్ చేసినాము, ఆ లెదర్ యూజ్ చేసినామని చాలా రీజన్స్ చెప్తారు. మేబీ అది కూడా కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, మనకు తెలియదులేండి. లోపల ఛాన్స్ ఏమి ఉండలేదు, ఒక 10 నిమిషాల్లో వచ్చేసినాం అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చూసేసినాం ఆల్మోస్ట్ అన్నీ. అది కాక ఇంకా అక్కడ క్యాండీసు అన్నీ కనిపిస్తూ ఉంటాయి, ఇంకా చాక్లెట్లు. ఇంకా మా వాడు చూసినాడంటే ఇంక ఇసిపెట్టాడు అనమాట. అందుకే తొందరగా వచ్చేసినాము. అక్కడ కార్లు చూసినారా, మంచిగా డిస్ప్లే చేసినారు కదా, ఎందుకంటే అవి కూడా ఒక పార్ట్ అనమాట. అడ్వర్టైజింగ్ ఇచ్చా ఉండరు. ఫస్ట్ వచ్చానే తిరునాళ్ళ కంటే ముందు ఈ ఫుడ్ ఉంది కదా, ఇది చూచానే పిల్లోళ్ళు యాడికి పోతారు పోరు. ఆకలి లేకోకుండానే ఆకలి గుర్తొస్తుంది అనమాట. అట్లుంటుంది మన పిల్లోళ్ళతో. ఫస్ట్ ఫస్ట్ తిండి తినాలి, నాకు ఆకలి వచ్చంది అని చెప్తాను. ఇంట్లో మాత్రం తినరు కానీ బయటకు వచ్చే మాత్రం భలే గుర్తొస్తుంది మా వాళ్ళకు. ఇదో ఈడ ఏదో కొనుక్కున్నారు చూడండి. అసలు తిరునాళ్ళల్లో లైన్లు ఉండారు కానీ లాస్ట్ డే అయినా ఇంతమంది ఉండరో ఏమో తెలీదు. మామూలుగా లేరు. ఏ అంగడికి పోవాలన్నా ఏ రైడ్కి పోవాలన్నా మినిమం ఒక 10-15 నిమిషాలు లైన్లలో నిలబడుకోవాల్సింది వచ్చింది.
మనుషులు చిన్న చిన్న టోకెన్లు ఇచ్చారు సార్, ఒక కార్డు ఇచ్చారు, అప్డేట్ అయ్యారు, అది ట్యాప్ చేస్తే అయిపోయింది.
కార్డు లాగా ఇచ్చేసినారు. ఇంక జస్ట్ స్వైప్ చేస్తే అయిపోయింది. మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలంటే రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు. ఇదేదో ఇయర్ బాగుంది. ఇంకా గేమ్స్ అన్నీ ఇంకా లాస్ట్ ఇయర్ ఉండేటే ఉన్నాయి, ఆల్మోస్ట్ అట్లే ఉంటుందిలేండి. కొన్ని కొన్ని చేంజెస్ ఉంటాయి. ఇది లాస్ట్ ఇయర్ సుహర్ష్ హైట్ తక్కువ ఉండాడని పోలేదు. ఈసారి వాళ్ళ డాడీతో పాటు పోవచ్చు అని చెప్పినారు, అందుకే పంపించినాం. పెద్ద స్లైడు, మామూలుగా ఎంజాయ్ చేయరు పిల్లోళ్ళు. కాకపోతే ఇదేంటంటే ఆ పైకి ఎక్కేలోపే మన ఊర్లో నాగేస్వామి కొండ ఉంటుంది చూడండి, అట్టు ఎక్కినట్టుందనమాట. మొత్తం పైకి ఎక్కాలంటే పైకి పోయేలోపే ఎనర్జీ అంతా అయిపోతుంది. అది కూడా మంచి పనే లేండి, లేదంటే పిల్లోళ్ళు ఆ నుంచి రారు. ఒక 2 ట్రిప్పులు పోయేలోపే అలసిపోతారు. అండ్ హైట్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా అట్లా అనమాట. కొన్ని మాత్రమే సుహర్ష పోగలిగిండు, అన్నీ పోలేకపోయినాడులేండి. మీరు కూడా అదే జరిగింది. అందుకే ఈసారి తెలివిగా అన్లిమిటెడ్ తీసుకోలేదు. లాస్ట్ ఇయర్ మాకు తెలియదు కదా, మేము అన్నీ అన్లిమిటెడ్ తీసుకున్నాం అనమాట. ఊరికే వేస్ట్ అయిపోయింది. ఈసారి కొన్ని కొన్ని కొత్త గేమ్స్ పెట్టినారు. మామూలుగా దీనికి ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి జనరల్ వాళ్ళకంటే ఇంకా మామూలుగా మనలాంటి వాళ్ళకైతే కనుక $25 అనమాట. నాకు మా హస్బెండ్కి కలిపి $50. ఇంకా సుహర్ష్ అండర్ 5 కాబట్టి వాడు ఫ్రీ. ఇంకా ఏంటంటే ఇంకా లోపల ఈ రైడ్స్కి ఇంకా మనము ఇష్టం వచ్చినట్టు ఒకటి అన్లిమిటెడ్ ప్యాకేజ్ ఉంటుంది. అది తీసుకున్నామంటే అన్నీ ఎన్నిసార్లైనా ఎంతసేపు అయినా తిరగచ్చు. అది పొద్దునొచ్చి ఈవినింగ్ వరకు ఉండే వాళ్ళకైతే వర్త్ అనమాట. కానీ ఈ 10 రోజులలో ఒక 2 రోజులు ఫ్రీ ఎంట్రీ పెడతారు. అంటే మార్నింగ్ 11 లోపు వచ్చిన వాళ్ళకి లోపలికి ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. కాకపోతే పెద్ద పెద్ద క్యూ లైన్లు ఉంటాయంట. మేము ఎప్పుడు రాలేదులేండి, మేము ఎప్పుడు వచ్చినా ఏదో ఇట్లా ఈవినింగే వచ్చాము. ఈడ చూసినారా గేము, ఇది జస్ట్ 5 ఫిష్లు పట్టినందుకు $10 అనమాట. అంటే ఆ $10కి ఏదన్నా ఆడ ఒకటి కొనుక్కుంటే $10లకు కొనుక్కుంటే ఒక 5 ఫిషింగ్ చేయొచ్చు. ఒకవేళ $20 కొనుక్కుంటే ఒక 10 ఫిషింగ్ చేయొచ్చు అన్నట్లు బాగానే పెట్టినారు. పిల్లోళ్ళు ఇంకా చూస్తానే ఆ కలర్ఫుల్కి ఎగ్జైట్మెంట్ అవుతారు కదా. ఇది ఇచ్చినారనమాట సుహర్షికి ఆడ ఆడినందుకు.
Which is Suharsh win that?
అది మా అబ్బి ఒక పీక కొనుక్కొని తిన్నార్లంతా మామూలుగా చెవు నొప్పి వచ్చేలాగా వాంచుతానే ఉన్నాడు దాన్ని. ఈ 10 రోజులు రోజు 11 గంటలప్పుడు ఒక 10 నిమిషాలు ఈ ఫైర్ వర్క్స్ ఉంటాయన్నమాట. 10:50 నుంచి 11 దాకా ఇట్లా ఫైర్ వర్క్స్ చేస్తారు. కొంతమంది ఇవి చూన్నీకే వస్తారు ఆ టైంలో. అంటే అది ఒక ట్రెడిషన్ వాళ్ళది. ఈ 10 రోజులు మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంటుంది చూన్నీకి. మాకు టైం అట్లా కలిసి వచ్చిందనమాట. ఒకటి స్కై రైడ్ పోయినాం కదా లాస్ట్ టైము, సేమ్ దానికి క్యూలో నిలబడి ఆ టయానికే ఫైర్ వర్క్స్ జరిగినాయి. ఈ ఇయర్ కూడా జరిగింది. కాకపోతే ఈ ఇయర్ ఇక్కడ జనాలు చూసినారా, అమ్మో ఎంతమంది ఉండరంటే ఇసుకేసినా రాలవేమో అన్నట్టు. ఎందుకంటే అక్కడ ఏదో మ్యూజిక్ షో జరుగుతుంది, ఎవరో సెలబ్రిటీ వచ్చినారు. అంటే వాళ్ళ సెలబ్రిటీలు మనకంత ఐడియా ఉండరు కదండి, మనకంత తెలీదు. ఎవరో ఒక ఆయన, I mean మ్యూజిషియనో లేకపోతే సింగరో ఎవరో తెలియదు, మొత్తానికి వచ్చినారు. అందుకే ఈ హడావిడంతా మామూలుగా లేరు జనాలు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఈ పక్క నుంచి వచ్చినాము, మాకు అంతమంది జనాలు కనపరాలేదు. ఈ స్కై రైడ్ పోతే కనుక తిరునాళ్ళ మొత్తం కనిపించిద్ది. ఓరి బాబోయ్, లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయరు ఇంకొక 4-5 రెట్లు ఎక్కువ మందే ఉండరు తప్ప తగ్గలేదు. ఎటువైపు చూసినా ఇసుక వేచే రాలనంత మంది జనాలు ఉండరు. అది కూడా వీకెండ్ కాబట్టి పనిలో పని. అంటే ఇక్కడ ఒకటి పబ్ కల్చర్ ఉంటుంది కదండి, వీకెండ్ వచ్చినారంటే పబ్బులు పోతారు, ఇట్లా డ్యాన్స్ మ్యూజిక్ చిల్ అయ్యి వస్తూ ఉంటారు అనమాట. అదొక రిఫ్రెష్మెంట్ లాగా ఫీల్ అవుతారు వీళ్ళు. నేను లాస్ట్ ఇయర్ రిపోర్ట్లో కొన్ని లక్షల మంది వచ్చి అటెండ్ అయినారు అంటే అంతమంది వచ్చినారా అనుకున్నా. ఎందుకు రారండి, ఈ పొద్దు అర్థమైంది. ఎందుకు ఆమైన జనాలు ఉంటే ఇంకా ఎందుకు రారు. ఈ పొద్దే చూడండి ఎంతమంది ఉండరు. అండ్ ఈ పక్క కూడా కొన్ని ఇండోర్ షోస్ ఏమైనా జరుగుతూ ఉన్నాయేమో. అంటే మనం ఇక్కడ వాళ్ళ స్టాంపెడ్ వాళ్ళది వెబ్సైట్ ఉంటుంది, అక్కడ చూసినామంటే ఏ టయానికి ఏం ఈవెంట్స్ అవైలబుల్లో ఉన్నాయో బుక్ చేసుకోనికి మనకు తెలుస్తుంది అనమాట. మనం అన్ని పట్టించుకోం కాబట్టి మనకు తెలియదు. ఈ పక్క కూడా ఏదో షో అయిపోయింది, మొత్తం వచ్చా ఉన్నారు. అసలు అర్ధరాత్రి 12 అయితా ఉంటే అసలు 12 అయినట్టు లేదు అసలు. అది కాక ఈరోజు ఒక్కొక్క రైడుకు పోవాలంటే అరగంట లైన్లలో నిల్చోవాల్సింది వచ్చా ఉంది. అమ్మో అసలు ఒక 2-3 తిరిగేలోపే అలసట వచ్చింది, ఇంకా ఏం పోతావులే అనిపించింది. అట్లుంది పరిస్థితి ఆడ. ఈ పొద్దు ఇంకా లాస్ట్ కదా, అదొక రీజను, ప్లస్ వీకెండ్ ఇంకా అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి అంత ఛాన్స్ ఏం రాలేదు. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే కొంచెం ఛాన్స్ ఉన్నింది. ఇది చిన్నప్పుడు నాకు ఎప్పటికీ బెస్ట్ మెమొరీ. రంగుల రాట్నము మనకి ఫేవరెట్ రైడ్ అనమాట. నేను అలసిపోయినా మా సుహర్ష్ మాత్రం అలసిపోలేదు. ఈ రైడ్ పోదాం ఆ రైడ్ పోదాం అని ఏడ్చనీకే సరిపోతుంది వాడు. ఇంకా లాస్ట్ ఇదో ఈ కార్ రైడ్ ఒకటి తీసుకుపోయినాము. ఇది భలే ఉంది కదా. చిన్నపిల్లలు చేయనీకి ఎక్కువ రైడ్స్ లేవన్నమాట. అంటే ఆ ఏజ్ వాళ్ళకి తక్కువ ఉన్నాయి.
ఇంకొంచెం పెద్ద పిల్లలైతే ఇంకా చెప్పబట్టదు. కాకపోతే నాకు సుబాకి ఇద్దరికీ హైట్ ఫోబియా అనమాట. ఎత్తు చూచే భయము. ఇట్లా అట్లా ఎక్కువ తిప్పినా కూడా కళ్ళు తిరుగుతాయి. కొంతమంది అయితే అసలు భయం లేకుండా తిరుగుతుంటారు. మీలో ఎంతమందికి ఏ రైడ్ అయినా కూడా భయం లేకోకుండా ఉంటుందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా పరిస్థితి మాత్రం అదేదో బ్రహ్మానందం గారి డైలాగ్ ఉంటుంది చూడండి, ఆపన్ రోయ్ అన్నట్టు అట్టుంటది అనమాట ఏ రైడ్ ఎక్కినా కూడా. ఇంకొకటి ఉంటుంది స్కై షాక్ అనేసి ఒకటి ఉంటుంది, అది పైకి ఎతకపోయి దన్ అని కింద పడేస్తుంది. ఇంకా అది మేము ఎక్కినామంటే ఇంకా గాల్లోనే స్వాహా ఏమో. కాకపోతే చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఎంకరేజ్ చేసినామంటే అట్లాంటి ఫోబియాలు ఏం లేకోకుండా ఉంటాయి. మనకేందంటే చిన్నప్పటి నుంచి అలవాట్లు ఏందనో ఏమో తెలియదు కానీ నాకు మా హస్బెండ్కి ఇద్దరికి అంటే భయమే. ఈడ చూసినారా, ఇది స్టాంపేడ్ లాటరీ అంట. లాటరీ టికెట్స్ ఓపెన్ చేస్తారంట, కొనుక్కుంటారు. ఈ స్టాంపేడ్ అయిపోయిన తర్వాత ఎవరికి లాటరీ వచ్చిందో అనౌన్స్ చేస్తారు. ఆ లాటరీలో విన్ అయిన వాళ్ళకి ఈ ప్రైజ్ అంట, కారు ప్లస్ వెనకాల అది ప్రైజ్ బాగుంది కదా. ఆ లక్కీ విన్నర్ ఎవరో ముందుగానే మనం కంగ్రాచులేషన్ చెప్దాం వాళ్ళకి. అది ఫ్రెండ్స్ ఈ ఇయర్ స్టాంపేడ్ మొత్తానికి అర్ధరాత్రి అయిపోయింది.
అయిపోయింది స్టాంపేడ్.
సర్లేని ఫ్రెండ్స్, ఉంటాం మళ్ళీ, బాయ్.